అన్నంలో పురుగులు వస్తున్నా పట్టించుకోవడం లేదని ranga reddy జిల్లా రాజేంద్రనగర్లో విద్యార్థులు ఆందోళన చేపట్టారు. విద్యాబుద్ధులు నేర్పించే గురువులు తమను పట్టించుకోవడం లేదని జాతీయ రహదారిపై బైఠాయించారు. విద్యార్థుల యూనిఫామ్లు స్మెల్ వస్తుందని పలువురు టీచర్లు చీదరించుకుంటున్నారని విద్యార్థులు వాపోయారు. ప్రతి నెల నెల స్టూడెంట్ కిట్ అందించడం లేదన్నారు. పాఠాలు చెప్పే సమయంలో టీ స్నాక్లతో ముచ్చట్లు పెడుతున్నారన్నారు. ఎంఈఓ ranga reddy, జిల్లా డీఈఓ విద్యార్థులకు సముదాయించే ప్రయత్నం చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో విద్యార్థులు ఆందోళన విరమించారు.
టిఫిన్ల పురుగులే, మళ్ళా పప్పుల రాళ్ళు. స్టడీలా ఫస్ట్ పేపర్ ఫిజిక్స్ టీచర్ స్టడీలా ఫస్ట్ పేపర్ ఒక పేపర్ తీసిందంటే 10th paper కాడికి పోతుంది. అట్లయితే లెసన్లు ఎవరికి అర్థమవుతాయి? తెలుగు టీచర్ లేదు, ఎగ్జామ్ రాయనంటది, ఫోటోకి ఫోర్స్ కూర్చోబెడుతుంది, ఫోటోకి ఫోర్స్ కూర్చోబెట్టినాక పంపిస్తుంది.
ఓ పాప,
ఎట్లా సార్ మాకేం అర్థమవుతుంది? తెలుగులో 2 3 2 3 వేసే మాకు చెప్పండి ఏం రాశారు సార్, చెప్పండి ఏం రాశారు లెసన్. బయాలజీ టీచర్ వచ్చి అమ్మాయి స్మెల్ వస్తుందని అంటే స్మెల్ వస్తుంది, వారం రోజులు బట్టలు ఉతకకుండా వస్తుంది. మొన్న ఇచ్చారు యూనిఫామ్స్, బుక్స్ సార్, ఆ బుక్స్ లో కొన్ని కొన్ని సార్ మళ్ళీ సిక్ అవుతాయి సార్. మీరు ఊకా సిక్ అవుతారా నర్స్ టీచర్ కొడుతుంది.
టీచర్స్ అందరు లేరా?
టీచర్స్ అందరు ఉన్నారు సార్, కానీ వాళ్ళు ఏం చేయరు. వస్తారు, 10 సార్లు చాయ్ తాగుతారు, 10 సార్లు చాయ్ తాగుతారు, చాయ్ తాగుతారు. వచ్చేదే 10, 11 గంటలకు వస్తారు వాళ్ళు, 12 గంటల దాకా వస్తారు వాళ్ళు. ప్రేయర్ బెల్కి అసలు ఎవ్వరు ఉండరు.